Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఒకటి కాదు, రెండు కాదు, 5 రకాల ఫ్రెష్ mocktails ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రొటీన్గా చేసే ఫ్రూట్ juices కాకుండా ఇలా ఒకసారి mocktails ని కూడా తయారు చేసి చూడండి, చాలా చాలా నచ్చుతాయి. ఇంట్లో అందరూ చాలా చాలా హ్యాపీగా తాగేస్తారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మొదలు పెట్టేద్దామా? ముందుగా మనం ట్రై చేసేద్దాము కేరళ స్పెషల్ అయిన kulikki sharbat. దీనికోసము ఇలాగా సబ్జా సీడ్స్ని ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోవాలి ఓ అరగంట పాటు. ఇందులో 2 టీ స్పూన్లు గ్లాస్లోకి యాడ్ చేసేసుకొని 2 లెమన్ స్లైసెస్ని యాడ్ చేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు అంతా షుగర్ని వేసుకోవాలి. షుగర్ని అడ్జస్ట్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసి సగం లెమన్ జ్యూస్ని ఇక్కడ తీసుకోవాలి. తర్వాత కారం తక్కువగా ఉన్న ఒక గ్రీన్ చిల్లీని ఇలా స్లిట్ చేసుకొని వేసుకోవాలి. ఇదే కులికి షర్బత్లో అసలైన మజా ఇస్తుంది. ఇప్పుడు ఓ 4-5 ఐస్ క్యూబ్స్ని వేసుకొని ప్లెయిన్ వాటర్ని, కూల్ వాటర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ గ్లాస్కి సరిపడా ఒక గ్లాస్ని ఇలాగా మనం ఫిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా షేక్ చేసేయాలన్నమాట. అప్పుడే మనకి ప్రిపేర్ అవుతుంది kulikki sharbat. ఈ రెసిపీ కేరళలో చాలా చాలా ఫేమస్. కొంచెం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, చట్పటాగా చాలా చాలా బాగుంటుంది. సబ్జా సీడ్స్ కూడా వేసాం కదా, సో బాడీ కూలర్గా కూడా వర్క్ చేస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఈ డెలీషియస్ అయిన కేరళ kulikki sharbat. ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ మనం చూసేద్దాం mint mojito. ఇది one of my favourite mojito అనమాట. ముందుగా అరకప్ అంతా ఫ్రెష్ పుదీనాని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక లెమన్ని జ్యూస్ తీసేసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఓ పావు టీ స్పూన్ అంతా నల్లుప్పు, ఫ్లేవర్ అద్దరిపోతుంది, తప్పకుండా యాడ్ చేయండి. పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని స్ట్రైన్ చేసేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు గ్లాస్లోకి 2 లెమన్ స్లైసెస్ని అలాగే కొంచెం పుదీనాని యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేస్తున్నాను. వడగట్టి ఉంచిన పుదీనా జ్యూస్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు ప్లెయిన్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది mojito mocktail కాబట్టి నేను స్ప్రైట్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వావ్, అసలు ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే ఒకసారి తాగితే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. నెక్స్ట్ చూసేద్దాం blue curacao mojito mocktail. So ఇందుకోసం గ్లాస్లోకి 2 నిమ్మ చెక్కల్ని వేసేసుకొని పౌడర్ చేసి ఉంచిన షుగర్ని ఓ 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని పుదీనాని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 4-5 ఐస్ క్యూబ్స్ని వేసేసుకొని బ్లూ సిరప్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. ఒకసారి తెచ్చి పెట్టేసుకుంటే చాలా రోజుల వరకు హ్యాపీగా చేసుకోవచ్చు. సో అప్పటికప్పుడు ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఒకసారి ఇలాగా లెమన్ని కాస్త స్క్వీజ్ చేసుకోవాలి.
దానివల్ల ఫ్లేవర్స్ కాస్త రిలీజ్ అవుతాయన్నమాట. మరో 2 ఐస్ క్యూబ్స్ని వేసుకొని ఇందులోకి స్ప్రైట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ మాక్టైల్లోకైనా కూడా ప్లెయిన్ వాటర్ని యాడ్ చేసుకొని లేదా ప్లెయిన్ సోడాని యాడ్ చేసుకుని అయినా కూడా mocktails ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చిల్డ్గా సర్వ్ చేస్తే చూడ్డానికి కలర్ఫుల్గా ఎంతో రిఫ్రెషింగ్గా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా చాలా నచ్చేస్తుంది. రెసిపీస్ చూడడమే కాదు, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నెక్స్ట్ మనం చూసేద్దాం masala soda. ఇది మనలో చాలా మందికి ఫేవరెట్. సో ఒక లెమన్ యొక్క జ్యూస్ని ఇలా గ్లాస్లోకి పిండేసుకొని తీసుకోవాలి. తరువాత ఓ 2 నిమ్మ చెక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంతా నల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా చాట్ మసాలా, పావు టీ స్పూన్ అంతా పెప్పర్ పౌడర్ మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఓ పావు టీ స్పూన్ అంతా వేయించిన జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకొని ఓ 4-5 ఫ్రెష్ పుదీనా ఆకుల్ని వేసేసుకొని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చల్ల చల్లగా ఉండే సోడాని యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో దీనంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని చిల్డ్గా సర్వ్ చేసేసుకుంటే మనందరి ఫేవరెట్ అయిన masala soda అనేది రెడీ అయిపోతుంది. డైజెషన్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. సో బాడీ కూలర్గా కూడా పనిచేస్తుంది. చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రెసిపీస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నెక్స్ట్ చేసేద్దాం అద్భుతమైన రూఅఫ్జా బాడీ కూలర్ అనమాట. చాలా మంది దగ్గర రోజ్ సిరప్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. 2 లెమన్ స్లైసెస్ని గ్లాస్లోకి యాడ్ చేసేసుకొని ఇలాగ 4-5 పుదీనా ఆకుల్ని తుంచుకొని యాడ్ చేసేసుకొని నానబెట్టి ఉంచిన సబ్జా సీడ్స్ని ఒక 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే షుగర్ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు rooafza syrup ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఈ సిరప్స్లో ఆల్రెడీ షుగర్ యాడెడ్గా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ షుగర్ యాడ్ చేయలేదు, మీరు షుగర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు చిల్డ్గా ఉన్న సోడాని మిక్స్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చిల్డ్గా సర్వ్ చేసుకుంటే బాడీ కూలర్ అయిన టేస్ట్ అద్భుతంగా ఉండే రూఅఫ్జా mocktail అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా మంచిది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీటిలో మీ ఫేవరెట్ ఫ్లేవర్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.